Koo Koo T V.
మధ్యప్రదేశ్లో ఒక గ్రామం ఉంటుంది. అది అడవి కొండ ప్రాంతాల మధ్య ఉంటుంది. ఆ ఊరి వాళ్లు ఎంతో కష్టపడి పనిచేస్తారు. అందరూ కూడా పొలం పనులు చేసుకుంటుంటారు. ఊర్లో ప్రతి చోట ఎంతో పచ్చగా ఉంటుంది. ఊర్లో వాళ్ళందరూ సంతోషంగా ఉంటారు. కాన్హా, ఇదిగో కాన్హా, ఎక్కడున్నావు నువ్వు? త్వరగా అడవికి వెళ్ళి కట్టెలు తీసుకురా బాబూ. ఉదయం ఏడు గంటలయ్యింది, ఇంకా నిద్రపోతున్నావా?
అరే, ఇంకా టైం ఏడే కదా అయ్యింది, ఇంత తొందరగా వెళ్ళడం ఎందుకు?
వేరే ఇళ్లల్లో పనులు చేస్తూ నేను కుటుంబాన్ని పోషిస్తున్నాను. కానీ నువ్వు ఇంట్లోనే కూర్చుంటున్నావు. ఇవాళ్ల వెళ్ళు ఇంట్లోంచి బయటికి. ఎంతో కొంత డబ్బు సంపాదించేంతవరకు ఇంటికి తిరిగి రావద్దు. కాన్హా సుమిత్రాదేవి మాటలు విని ఇంట్లోంచి వెళ్తాడు. బజారులో అన్ని దుకాణాల్లోనూ పని అడగటం మొదలు పెడతాడు.
ఈ బజార్లో చాలా దుకాణాలున్నాయి. ఎక్కడొక చోట నాకు ఉద్యోగం దొరుకుతుంది. లేకపోతే ఆ అమ్మ నన్ను అస్సలు వదిలిపెట్టదు.
కాన్హా అక్కడే నిలబడి ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటాడు. అంతలో తనకి ఒక మిఠాయి దుకాణం కనిపిస్తుంది.
నీకు ప్రతిరోజు ఇదే పని అయిపోయింది. మిఠాయిలు సరిగా చేయవు, దుకాణానికి సరైన సమయానికే రావు. కేవలం నీ కారణంగానే నాకు ఎంతో నష్టం జరుగుతుంది, అది నీకు తెలియడం లేదు. అందుకని ఇక నీ పెట్టే బేడ సర్దుకొని ఇక్కడి నుంచి బయలుదేరు. సరే సరే, నాకు ఉండాలనిపించడం లేదు. నాకు లెక్క చూసిస్తే నేను వెళ్ళిపోతాను.
దాన్ని అవకాశంగా తీసుకుని కాన్హా అక్కడికి వెళ్తాడు. ఆ దుకాణందారుతో ఇలా అంటాడు.
అయ్యా, మీరు ఓకే అంటే నేను మీ దుకాణంలో పనిచేస్తాను. నాకు మిఠాయిలు చేయటం వచ్చు. మీరు సరే అంటే మీకోసం చేసి చూపిస్తాను. సరే సరే రా. నాకు నీలాగా కష్టపడేవాళ్ళంటే బాగా ఇష్టం.
కాన్హా ఆ రోజు ఆ మిఠాయి దుకాణంలో పనిచేస్తాడు. మిఠాయిలన్నిటినీ కూడా పూర్తిగా తయారు చేస్తాడు. దుకాణం యజమాని వచ్చి కాన్హాతో ఇలా అంటాడు.
ఆ ఏది చూపించు. ఇవాళ రోజంతా నువ్వేం చేశావు? ఉదయం నుంచి వంటగదిలోనే ఉన్నావు. ఇప్పుడే తీసుకొస్తా ఉండండి.
ఎప్పుడైతే దుకాణం యజమాని మిఠాయిలు తింటాడో అతను వెంటనే ఇలా అంటాడు.
సర్వనాశనం. ఈ మిఠాయి ఇంత ఉప్పగా ఎందుకుంది? ఖచ్చితంగా నువ్వు చక్కెరకు బదులు ఉప్పే వేసుంటావు. నిన్ను నేను వదిలిపెట్టను.
అతను ఎంతో గట్టిగా అరుస్తాడు. దుకాణం యజమాని కొడతాడనే భయంతో కాన్హా అక్కడ్నుంచి పారిపోతాడు. దూరంగా వెళ్లి ఊపిరి తీసుకుంటూ ఇలా అంటాడు.
ఇంకా నేను నయ్యం పారిపోయి వచ్చాను. లేకపోతే దుకాణం యజమాని నన్ను చితకబాదుండేవాడు.
భగవంతుడా, నాకు అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? నాకేం అర్థం కావడం లేదు. బజార్లోకి నేను మళ్ళీ వెళ్ళలేను. ఆ యజమాని గనక నన్ను చూశాడంటే నన్ను వదిలిపెట్టడు.
కాన్హా అక్కడే నిలబడి ఉంటాడు. అంతలో తన దృష్టి ఒక పెద్ద బోర్డు మీద పడుతుంది. దానిమీద రాసుంటుంది.
ఈ ఈ అడవిలో ఒక గొరిల్లా ఉంది. దానితో కాస్త జాగ్రత్తగా ఉండాలి. గొరిల్లా నుంచి తప్పించుకునే దారి తెలుసుకోవడానికి కింద ఉన్న నంబర్ని సంప్రదించండి. అరే, కానీ ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళినా ఎవరొకరుంటున్నారు. డబ్బులు లేకపోతే ఎక్కడికి వెళ్ళలేను.
కాన్హా తను తీసుకొచ్చిన గొడ్డలి పట్టుకుని అడవిలోకి వెళ్తాడు. సూర్యాస్తమయం అవుతుంది. ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్లి ఆ చెట్టుని గొడ్డలితో కొట్టటం మొదలు పెడతాడు. అప్పుడే ఆ చెట్టు మీద నుంచి ఒక గొంతు వినిపిస్తుంది.
ఏంటి ఏంటి విషయం? ఏముంది, అంత బానే ఉంది. నీ సంగతేంటి? ఒక్క నిమిషం, ఈ గొంతెవరిది? ఓ నాయనో, భూతం!
అప్పుడే ఒక గొరిల్లా కాన్హా ముందుకొచ్చి నిలబడుతుంది.
ఎక్కడికి వెళుతున్నావు పెహల్వాన్?
ఆ గొరిల్లా మాట్లాడ్డం చూసి కాన్హా భయంతో స్పృహ తప్పి పడిపోతాడు.
ఈ కాలపు పిల్లలు చిన్న చిన్న విషయాలు కూడా కళ్ళు తిరిగి పడిపోతున్నారు.
గొరిల్లా కాన్హా మొహం మీద నీళ్లు పోస్తుంది.
ఎవరు నువ్వు? నువ్వు నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? జంతువులు మనుషులు ఎలా మాట్లాడతాయి? ఏంటిదంతా? అరే ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. నేనేమి సర్కసులో గొర్రెలాను కాదు, అలాగే ఈ అడవికి చెందినవాణ్ణి కూడా కాదు. నేను శాపానికి గురయ్యాను. నాకేమీ అర్థం కావడం లేదు. ఏమంటున్నావు నువ్వు? సరే రా, నేను నీకు ఫ్లాష్ బ్యాక్ చూపిస్తాను. ఇవాళకి సుమారు ఇరవై ఏళ్ల క్రితం నేను కూడా నీలాంటి మనిషినే. గంధపు చెట్లు దొంగిలించేటప్పుడు నన్ను వృక్షదేవుడు శపించాడు. గజోధర్, నువ్వు ఇంతవరకు ఎన్నో గంధపు చెట్లను నరికావు. ఇంతవరకు ఎన్నో పశుపక్షాదులకు నిలువు నీడ లేకుండా చేశావు. నేను నిన్ను శపిస్తున్నాను. నువ్వు ఈ వనాన్ని పూజించి వెయ్యి మందికి భోజనం పెట్టే వరకు ఇదే అడవిలో గొరిల్లాగా మిగిలిపోతావు. నన్ను క్షమించండి, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగిపోయింది. అప్పటినుంచి నేను అడవి నుంచి బయటకు కూడా వెళ్ళలేకపోతున్నాను. ఎవరూ ఈ అడవిలో కూడా రాలేదు. ఇప్పుడు నేను కూడా వెళ్ళిపోతున్నాను. నువ్వు గనక వెళ్లకుండా ఉంటే నీకు ఏం కావాలో అది ఇస్తాను. నిజంగానా? కానీ నేను నీకెందుకు సహాయం చేయాలి? జీవితంతో నువ్వు కూడా విసిగిపోయావు, నేను కూడా. నువ్వు నాతో కలిసి పనిచేసి తీరాల్సిందే. అయితే నువ్వు నాకు కొంత డబ్బు ఇవ్వు. అడవి నుండి బయటకు వెళితే ఒక హైవే ఉంది. అక్కడ నువ్వు ఒక దాబా తయారు చేయి.
ఆ గొరిల్లా కాన్హా మాటలు విని ఒక మాయా గొరిల్లా ధాబాని ఏర్పాటు చేస్తుంది. ఆ ధాబా ఎంత బావుంటుందంటే అది చూసి కాన్హా నమ్మలేకపోతాడు.
అరే వా, ఎంత బావుంది! చూస్తుంటే మన ఇద్దరి తలరాతలు మారిపోయేలా ఉన్నాయి. ఈ దాబా నుండి నేను డబ్బు సంపాదిస్తాను, నువ్వు స్వేచ్ఛను పొందొచ్చు. రేపు ఉదయం నుంచే మనం దాబాను మొదలు పెట్టొచ్చు. కానీ ఒక సమస్య ఉంది ఖానా. ఏంటది? నేను అందరి దగ్గర డబ్బులు ఎలా తీసుకుంటాను? నువ్వు తీసుకోలేవు, కానీ నేను తీసుకోగలను కదా. నువ్వు స్వచ్ఛమైన మనసుతో తయారు చేసిన ప్రసాదాన్ని తినిపించు. ఆ తర్వాత నేను నీ గొరిల్లా దాబాని చూసుకుంటాను. దానికి బదులుగా నేను బోలెడంత డబ్బును వసూలు చేస్తాను. నువ్వు సరిగ్గానే చెప్తున్నావు.
కాన్హా గొరిల్లా దగ్గర కొంత డబ్బు తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. వాళ్ళమ్మ సుమిత్రాదేవికి జరిగిన విషయమంతా చెప్తాడు. సంతోషంగా ఉండు బాబూ, ఇక ఆ భగవంతుడి దయవల్ల అంతా మంచే జరగాలి. ఆ గొరిల్లాని నేను అడిగానని చెప్పు. అది చేసిన ప్రసాదాన్ని నేను కూడా తింటానని చెప్పు.
అలాగే, తప్పకుండా. నేను తప్పకుండా చెప్తాను. నీ పేరు నిలబెడతానమ్మా.
గొరిల్లా గజోదర్ వంటగదిలో వంట చేస్తాడు.
ఈ పని చాలా సులభమైంది. ఉదయాన్నే నేను వనదేవతకి పూజ చేశాను. ఇప్పుడు ప్రసాదం చేయటం మొదలుపెట్టేశాను. నాకు చాలా సంతోషంగా ఉంది.
కాసేపటి తర్వాత ఒక కార్ గొరిల్లా ధాబా దగ్గరకొచ్చి ఆగుతుంది. ఆ కార్లో నుంచి ఎంతో అందంగా కనిపించే ఒక అమ్మాయి, అబ్బాయి ఇద్దరూ కూడా బయటికి వస్తారు. వావ్ రాజేష్, బహుశా ఈ ధాబా నిన్ననే పెట్టినట్టున్నారు. నాకైతే చాలా ఆకలిగా ఉంది.
లోపలికి వెళ్దాం పద.
రాజేష్ ఆ అమ్మాయితో పాటు ధాబా లోపలికి వెళ్తాడు.
అరే డాబా యజమాని, ఎక్కడా? వంటల వాసనతోటే మేము కడుపు నింపుకోవాలా ఏంటి?
కస్టమర్ల మాట వినగానే వంటగదిలో వంట చేస్తూ ఉన్న గొరిల్లా ఎంతో సంతోషిస్తుంది.
అద్భుతం! మొదటి రోజే నాకు సేవ చేసుకునే అవకాశం దొరికింది.
గొరిల్లా వంటగదిలో నుంచే మాట్లాడుతుంది.
వస్తున్నాను.
మరుక్షణమే గొరిల్లా రాజేష్ ముందుకొచ్చి నిలబడుతుంది.
ఏం కావాలి సార్? మసాలా దోశ, పెసర దోశ, గోబీ పరోటా, వెజ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ.
రాజేష్ గొరిల్లాని చూసి ఎంతగానో భయపడతాడు.
అరే, ఇది గొరిల్లా కదా, ఇది మనిషిలాగా ఎలా మాట్లాడుతుంది? ఏ, గొరిల్లాకి మాట్లాడే అవకాశం లేదంటారా? ఇక త్వరగా చెప్పండి, ఏం కావాలి? నాకేమొద్దు, నేను నా గర్ల్ ఫ్రెండ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము, ప్లీజ్. లేదు, మీరు ఇక్కడి నుంచి భోజనం చేసి మాత్రమే వెళ్ళాలి.
అప్పుడే అక్కడికి కాన్హా వస్తాడు.
అరే ఏమైంది? మీరిద్దరు ఏం తినాలనుకుంటున్నారు? ఎందుకు చెప్పడం లేదు? మీరు ఎందుకు ఇలా భయపడుతున్నారు? అరే ఇది అసలు ఏం దాబా? గొరిల్లా మనిషి భాషలో ఎలా మాట్లాడుతుంది?
వాళ్ళిద్దరూ వెంటనే అక్కడ్నుంచి పారిపోతారు.
నువ్వు చూసావా ఖానా, వీళ్ళిద్దరూ ఏమీ తినకుండానే ఇక్కడి నుంచి పారిపోయారు. ఇలాగైతే ఎలా కుదురుతుంది?
నిన్ను చూసి వాళ్ళు భయపడి పారిపోయారు. నాకేమనిపిస్తుందంటే ఇంకేదైనా ఆలోచించాలని. నువ్వు ఒక పంచెయ్యి. నిన్ను చూసి ఈ దాబాకి ఎవరు కూడా భోజనానికి రారు. నీ చేతులతో వేడివేడి ఇడ్లీని తయారు చెయ్యి. దాన్ని సైకిల్ మీద పెట్టుకొని ఊళ్ళోకి వెళ్ళి అందరి చేత తినిపించు. నువ్వు చెప్పింది నిజమే అనిపిస్తుంది.
ఆ మాట చెప్పి గొరిల్లా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. వేడివేడి రుచికరమైన ఇడ్లీ తయారు చేసిన తరువాత మధ్య మధ్యలో పాటలు కూడా పాడుతూ ఉంటుంది. కాసేపట్లోనే గొరిల్లా ఇడ్లీ తీసుకుని సైకిల్ మీద కూర్చొని ఊర్లోకి బయలుదేరుతుంది. ఊర్లో ఐదేళ్ల పిల్లాడు వాళ్ళమ్మ ముందు మొండికేస్తూ ఉంటాడు. అమ్మా, నాకు ఇడ్లీ తినాలనుంది. అరే, కాసేపటి క్రితమే కదా బజార్లో ఇడ్లీ కొనిచ్చాను, నీకెందుకు కడుపు నిండడం లేదు? నాకదంతా తెలీదమ్మా, నాకు ఇడ్లీ తినాలనుంది. అరే, ఇప్పుడు ఇడ్లీ నీకోసం ఎక్కడ్నుంచి తీసుకురావాలి? సాయంత్రం మీ నాన్నొచ్చిన తర్వాత తీసుకువెళ్తార్లే, అంతవరకు కాస్త పాలు తాగు. అంతలో ఆవిడ చెవులకి గొరిల్లా మాటలు వినిపిస్తాయి. అది సైకిల్ మీద వచ్చుంటుంది.
ఇదిగో అక్కయ్య గారు, ఎందుకు పిల్లవాడి మనసును బాధ పెడుతున్నారు? ఇదిగోండి వేడివేడి ఇడ్లీ. వెంటనే మీ అబ్బాయి నోట్లో కుక్కండి. నా ఉద్దేశం తినిపించండి.
ఆ మాట చెప్పి గొరిల్లా ఇడ్లీ తీసుకొని పిల్లాడి దగ్గరికి వెళ్తుంది.
ఇదిగో, భయపడకు, దీన్ని తిను.
పిల్లాడు భయపడుతూ ఇడ్లీ తీసుకొని తినడం మొదలు పెడతాడు. ఇడ్లీ తిని తను నవ్వుతూ వాళ్ళమ్మతో చెప్తాడు, అమ్మా అమ్మా, ఈ ఇడ్లీ చాలా రుచిగా ఉందమ్మా. ఇంత రుచికరమైన ఇడ్లీ నేను ఇంతవరకు ఎప్పుడూ తినలేదు. గొరిల్లా అమ్మవైపు చూసి,
ఇదిగో అక్కయ్య గారు, మీరు కూడా తినండి. ఇది తిని ఎలా ఉందో చెప్పండి.
ఆ తర్వాత గొరిల్లా సైకిల్ మీదెక్కి అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. అక్కడికి కొంత దూరంలో ఇద్దరు తాగుబోతులు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
అరే, నిన్న రాత్రి నా భార్య నాకు భోజనం కూడా పెట్టకుండా బయటకు నెట్టేసింది. దాని గురించి ఏం చెప్పమంటావు? నీ పరిస్థితిలాగే నా పరిస్థితి కూడా. నేను కూడా నిన్నటి రాత్రి నుంచి ఆకలితోటే ఉన్నాను. నీ దగ్గర డబ్బులేమైనా ఉన్నాయా? నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? నా భార్య డబ్బులన్నీ లాగేసుకుంది. పైగా ఇంట్లో అడుగు కూడా పెట్టొద్దని చెప్పేసింది. నా భార్య కూడా అదే మాట అంది. కానీ ఆకలితో ప్రాణం పోతోంది.
అంతలో ఉన్నట్టుండి గొరిల్లా ఆ తాగుబోతులిద్దరి ముందుకి వెళ్ళి నిలబడుతుంది.
నిజానికి ఈ ప్రసాదాన్ని నేను మీ ఇద్దరికి అసలు ఇవ్వాలనుకోవడం లేదు. ఎందుకంటే మీరిద్దరూ పూర్తిగా మత్తులో ఉన్నారు. కాకపోతే మీ మొహం చెబుతుంది మీరు పూర్తిగా ఆకలితో ఉన్నారు అని. ఇదిగోండి, ఇడ్లీ తినండి. అరే, నేను చూసేది నిజమేనా? రాత్రి తాగింది ఇంకా దిగలేదా ఏంటి? లేదు లేదు, మన ముందున్నదే గొరిల్లానే.
మీరిద్దరు వాగుడు ఆపేసి నేనిచ్చే ఈ ఇడ్లీని తీసుకొని తినండి.
వాళ్ళిద్దరూ భయపడుతూ గొరిల్లా చేతిలో నుంచి ఇడ్లీ తీసుకుంటారు. కాని ఎప్పుడైతే వాళ్ళిద్దరూ ఇడ్లీ తింటారో వాళ్ళిద్దరి మొహంలో మెరుపు కనిపిస్తుంది. ఆ రోజు తర్వాత ప్రతిరోజూ అలాగే జరుగుతుంది. కాన్హా డాబా నడుపుతాడు. గొరిల్లా ఒకసారి ఇడ్లీ, ఒకసారి దోశ వేసుకుని సైకిల్ మీదే ఊర్లోకి వెళ్లి అందరికీ భోజనం పెడతాడు. కొన్ని రోజుల తర్వాత ఊరి వాళ్ళందరి మనసులో గొరిల్లా పట్ల భయం అంతమైపోతుంది. ఇక పిల్లలు, పెద్దలు అందరూ కూడా గొరిల్లా కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఒకరోజు ఒక ముసలి వ్యక్తి గొరిల్లా కోసం ఎదురుచూస్తూ ఉంటాడు.
ఇదిగో గొరిల్లా బాబు, నువ్వెక్కడికి వెళ్తున్నావు? నీకోసం ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నాను. నేను నీ దాబాకైతే రాలేను, ఎందుకంటే నేను నీ సహాయుణ్ణి.
అప్పుడే గొరిల్లా సైకిల్ మీద అక్కడికి వస్తుంది.
మీరు పిలిచారు కాబట్టి నేను వచ్చాను. వచ్చే దారిలో సైకిల్ చైన్ ఊడిపోయింది. అయినా సరే ఇక్కడికి నెట్టుకొని వచ్చాను. ఇది నేను తయారు చేసిన మసాలా దోశ. ఒక్కసారి తింటే ఎప్పటికీ మర్చిపోలేరు. అప్పుడప్పుడు నేను అనుకుంటుంటాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నా పరిస్థితి ఏమవుతుందా అని. టెన్షన్ పడకండి బాబా, నాకొక ఢాబా ఉంది కదా, అక్కడ మీకోసం లైఫ్ టైం ఫ్రీ భోజనం. అయినా మీకు ఎంత లైఫ్ ఉందని?
గొరిల్లా మాటలు విని ముసలాయన నవ్వుతాడు. గొరిల్లా అక్కడ్నుంచి తిన్నగా ధాబాకి వెళ్తుంది. అప్పుడే తన శరీరంలో ఒక మార్పు అనేది జరుగుతుంది. చూస్తూ ఉండగానే అతను గజోధర్గా మారిపోతాడు.
అరే, నీ శాపం అంతమైపోయినట్టుంది. నువ్వు సరిగ్గా చెప్పావు. ఊరి వాళ్ళందరికీ సేవ చేసి నాకసలు గుర్తే లేదు ఎప్పుడు వెయ్యి మంది దాటిపోయారు అని. అయితే నా ఈ దాబా నుండి వెళ్ళిపోయే సమయం వచ్చిందనమాట. లేదు లేదు, ఈ దాబాని ఇవాళ నుంచి మన ఇద్దరం కలిసి నడుపుదాం. తేడా ఏంటంటే, ముందు నేను గొరిల్లా రూపంలో సైకిల్ మీద అమ్మేవాణ్ణి, ఇప్పుడు నేను గజోదర్ రూపంలో సైకిల్ మీద అమ్ముతాను. అన్నట్టు ఇప్పుడు వ్యాపారంలో వచ్చే ప్రాఫిట్ని మనం ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందాం.
గజోదర్ మాటలు విని కన్హయ్య నవ్వుతాడు. ఆ రోజు నుండి వాళ్ళిద్దరూ కూడా మంచి స్నేహితులవుతారు.
Koo Koo T V.